Hi guys, welcome to D P aari works. So ఈరోజు బ్లౌజ్ యొక్క మార్కింగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో లాస్ట్ వీడియోలో చూపించాను కదా బ్లౌజ్ని మనం స్టాండ్కి ఎలా ఫిక్స్ చేయాలనేది. సో ఇప్పుడు మనం మార్కింగ్ ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ మనం అయితే కోర ఉన్నాయి రెండు కూడా ఒక వైపు వేసుకోవాలి. నా ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాక్ నెక్కి అయితే మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇదైతే టెన్ ఇంచెస్ అయితే ఉంది, కింద వెడల్పు వచ్చేసి five inches, total fifteen. So మొత్తం బ్యాక్ నెక్ యొక్క పొడవు అయితే మొత్తం ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది. సో నేను ఇక్కడైతే టోటల్గా సిక్స్టీన్ తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కూడా అవి కన్వీనియంట్గా ఉండడం కోసం నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేస్తున్నాను దానికోసం. సో వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే మార్కింగ్ చేసుకోవడం స్టార్ట్ చేసేసాను. సో బ్యాక్ నెక్ యొక్క పొడవు అయితే వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను నేను. టెన్ వచ్చేసి బ్యాక్ నెక్ మనం డిజైన్ చేసుకోవడం కోసం, నెక్స్ట్ ఫైవ్ ఇంచెస్ వచ్చి కిందన వెడ ఉంటుంది కదా మనకి బ్లౌజ్కి, సో దానికోసం అయితే నేను తీసుకున్నాను. సో ఇక్కడైతే టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్కి జనరల్గా కొంచెం పర్సనాలిటీ మీడియం సైజులో ఉన్న వాళ్ళకి త్రీ ఇంచెస్ పెట్టచ్చు. కాకపోతే దీంట్లో ఏంటంటే త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ కిందన కూడా పెట్టేస్తే లూజ్ అయిపోయి షోల్డర్స్ అనేవి జారిపోతాయి. సో అందుకని మనం పైన టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకొని కిందన త్రీ ఇంచెస్ తీసుకుంటాం. వాళ్ళకి కరెక్ట్గా షేప్ రావడానికి కూడా ఈ కిందన త్రీ పైన టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. సో నేను ఆ విధంగా ప్లాన్ చేసుకొని తీసుకొని సో రెండింటికి మార్కింగ్ అయితే చేసుకున్నాను. సో మళ్ళీ ఫ్రంట్ నెక్ మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక త్రీ ఇంచెస్ని, మళ్ళీ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి కిందకి సిక్స్, అంటే మన యొక్క చంక యొక్క లూజ్ని యాక్చువల్గా జనరల్గా ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ అలా పెట్టుకోవచ్చు. సో ఇది బ్యాక్ నెక్ ఒకటే కాబట్టి నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. సో అలా తీసుకున్నాను. నెక్స్ట్ దీనికైతే బ్లౌజ్ మడత పెట్టున్న దగ్గరికి ఒక లైన్ అయితే మిడిల్లో డ్రా చేసుకుంటున్నాను నేను. ఎందుకంటే మనం డ్రా చే ఈ లైన్ ఎందుకు డ్రా చేస్తున్నామంటే మనం కరెక్ట్గా మిడిల్లోకి రావడానికి నేను ఈ లైన్ అయితే డ్రా చేస్తున్నాను. సో ఇందాక లైన్ డ్రా డ్రా చేశాను కదా, ఆ డ్రా చేసిన లైన్ దగ్గరికి అయితే కరెక్ట్గా మనం ఫోల్డ్ చేయాలి. చూస్తున్నారు కదా వీడియోలో. సో అలా ఫోల్డ్ చేసి మనం నేను పైన ట్యాప్ చేస్తూ ఉంటే ఇందాక చేసిన మార్కింగ్ అనేది ఇంకొక సైడ్ కూడా ప్రింట్ పడుతుంది. సో నాకు ఇది ఈజీగా అవడానికి హెల్ప్ అవుతుంది. సో అందుకని నేను ఈ మెథడ్ని అయితే చూస్ చేసుకున్నాను. సో చూస్తున్నారు కదా వీడియోలో. సో నేనైతే కొంచెం లైట్గా మార్కింగ్ చేయడం వల్ల కొంచెం లైట్గా పడ్డది. సో ఈ విధంగా అయితే మళ్ళీ నెక్స్ట్ సైడ్ మళ్ళీ మార్కింగ్ చేసుకుంటే సరిపోద్ది. డార్క్గా గీస్తుంటే ఎగ్జాక్ట్గా పడిపోతుంది. నేను కొంచెం లైట్గా డ్రా చేయడం వల్ల నాకు కొంచెం సరిగ్గా ప్రింట్ అవ్వలేదన్నమాట.
సో చూసారుగా, ఇలా బ్యాక్ నెక్ అయితే తీసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా బ్యాక్ నెక్కి, సో అక్కడ one inch one inch gap తీసుకొని మనం ఒక కరువు షేపులు గీయాలి. ఎందుకంటే కరువు షేపులు నేను గీ చేస్తున్న డిజైన్ మోడల్ రౌండ్ షేప్ కాబట్టి దీనికి రౌండ్ వచ్చేలాగా వన్ ఇంచ్ వన్ ఇంచ్ వదులుకొని అక్కడ కరువు షేపులు గీయాలి. సో బ్యాక్ నెక్ అయిపోయింది. ఇప్పుడైతే హ్యాండ్స్ చూద్దాం. సో నాకైతే హ్యాండ్స్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చాయి. సో క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్ ఏంటంటే నాకు నైన్ ఇంచెస్ కావాలి అని వాళ్ళ రిక్వైర్మెంట్ చెప్పారు. సో దాన్ని బట్టి నేను నైన్ ఇంచెస్ తీసుకొని ఇప్పుడు హ్యాండ్స్ కూడా మార్కింగ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో చూడండి, మీరు మీరే వీడియోలో చూస్తున్నారు కదా. సో నేను ఎలా అయితే మార్కింగ్ చేసుకోవడం హ్యాండ్స్కి స్టార్ట్ చేశాను. సో పైన అండ్ కిందన రెండు చోట్ల కూడా మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ యొక్క లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసి నాకు సిక్స్ ఇంచెస్ అయితే వచ్చింది. చూపిస్తున్నాను కదా నేను, సిక్స్ ఇంచెస్ అయితే వచ్చింది. అంటే సిక్స్ ప్లస్ సిక్స్ మొత్తం ట్వెల్వ్ ట్వెల్వ్ ఇంచెస్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. అంటే లూజ్ యొక్క మనం హ్యాండ్ యొక్క లూజ్ని ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. అంటే రౌండ్ వస్తుంది కాబట్టి ట్వెల్వ్ ఇంచెస్ అయింది అది. సో నేను ఆ ట్వెల్వ్ ఇంచెస్ లైన్కి నెక్స్ట్ మనం ఇందాక హైట్ మెజర్ చేసాం కదా బ్లౌజ్ది, ఆ త్రీ డాట్స్కి కలిపి లైన్ డ్రా చేస్తున్నాను నేను. సో ఇప్పుడు మనం ఏంటంటే మనకి కొంచెం చంక దగ్గర కొంచెం డౌన్గా ఉంటుంది కాబట్టి నేను పెట్టుకున్నది nine and half inches hand. So దాంట్లో నుంచి త్రీ ఇంచెస్ తీసేయాలి, అంటే నాకు సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. సో ఇప్పుడు నేను సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. సేమ్ అదేవిధంగా మళ్ళీ సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనకి హ్యాండ్ పైన ఒకలాగా కొంచెం కిందన ఒకలాగా అన్నట్టు ఉంటుంది కదా, సో అందుకు ఈ డౌన్గా ఇలా తీసుకుంటాం మనము. సో మనం పెట్టుకున్న మార్కింగ్లకి జాయిన్ చేసుకుంటూ మనం లైన్స్ అయితే గీయాలి. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. నాకైతే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. సో ఇది నేను చేసే బ్లౌజ్ క్రాస్ కటింగ్ కాబట్టి నేను క్రాస్గానే మార్కింగ్ చేస్తున్నాను, వీడియోలో చూస్తున్నారు కదా మీరు. సో ఫైవ్ అండ్ హాఫ్కి మార్క్ చేసి ఆ రెండింటిని జాయిన్ చేయాలి. జాయిన్ చేసి సేమ్ ఇందాక ప్రాసెస్లో చెప్పాను కదా, కరువు షేప్ గీయాలి వన్ ఇంచెస్ వదిలి అని, సేమ్ అదే ఇదే ప్రాసెస్ మళ్ళీ ఇక్కడ కూడా రిపీట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ యొక్క మళ్ళీ దాన్ని కూడా త్రీ త్రీ ఇంచెస్కి ఎక్స్టెండ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి షేప్ కావాలి కదా, ఫ్రంట్ నెక్కి మనకి షేప్ తీయాలి కాబట్టి దీన్ని కూడా త్రీ ఇంచెస్ తీసుకుంటాం. సేమ్ ఇందాకట్లాగే వన్ ఇంచ్ గ్యాప్ వదిలి వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి సో మనం కరువు షేప్ అయితే గీయాలి దీనికి.
సో ఇలా two hands, front neck, back neck అనేది అయితే డ్రా చేసుకోవాలి. మనం స్ట్రైట్ కటింగ్కి బ్లౌజ్కి మార్కింగ్ చేస్తున్నామా, క్రాస్ కటింగ్ దానికి చేస్తున్నామా అన్నది మెయిన్ ఇంపార్టెంట్ దీంట్లో. సో దీన్ని బట్టి మనం ఫ్రంట్ నెక్ని మొత్తం ఎక్స్టెండ్ చేస్తున్నాను నేను. సో అలా అయితే అక్కడ కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇవి రెండు హ్యాండ్స్, ఇది ఫ్రంట్ నెక్, ఇదేమో బ్యాక్ నెక్, ఇంకొక ఫ్రంట్ నెక్ ఇటువైపు వస్తుంది. సో నేను ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.